Brother, that brother in cream color shirt, he wants to do a business.
మీరు వ్యాపారం చేయాలనుకుంటున్నారా?
That tails business.
Tiles.
By the favor of God,
దేవుని కటాక్షమును బట్టి
every labor will be cancelled. But
ప్రతి విధమైన ప్రయాసను దేవుడు కొట్టేస్తున్నాడు.
without doing labor, you are going to experience the favor of God.
మీరు ఎటువంటి ప్రయాస లేకుండానే దేవుని కటాక్షాన్ని మీరు పొందుకొనబోతున్నారు.
By the favor,
కటాక్షాన్ని బట్టి
the business, whatever he is going to plan,
మీరు ప్లాన్ చేస్తున్నటువంటి వ్యాపారము
God shall raise it up.
దేవుడు ఆ వ్యాపారాన్ని పైకి లేపుతాడు.
Amen.
ఆమేన్.
I see so many debts.
చాలా అప్పులు కనపడుతున్నాయి నాకు. చెప్పండి, చాలా అప్పులు కనపడుతున్నాయి. రియా రా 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 రా. చాలా భారాన్ని మోస్తున్నారు మీరు. మీ మనసులో హృదయం అంతా కూడా చాలా భారం ఉంది. యా, దేవుడు మిమ్మల్ని తాకాలని దర్శించాలని కోరుకోండి. దేవుడు దర్శించినప్పుడు ఈ భారం అంతా తొలగిపోతుంది. దేవునితో ఎక్కువ సమయం గడపండి. నువ్వు నన్ను తాకు ప్రభా, నన్ను దర్శించు ప్రభా అని వేడుకోండి దేవుణ్ణి. ఓకే.